హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా రాగి పిండితో బందోసలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి, అప్పటికప్పుడు చేసి పెట్టవచ్చు. పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లోకి సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే టిఫిన్ పిండి లేకపోయినా అప్పటికప్పుడు ఇలా బందోసలు చేసి పెట్టండి, ఇష్టంగా కడుపు నిండా తింటారు. మరి మీరు కూడా ఒకసారి బందోసల్ని తప్పకుండా ట్రై చేయండి. ముందుగా బౌల్లోకి ఒక హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వను తీసుకోండి. సేమ్ కప్పు క్వాంటిటీతో ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోండి. ఏ కప్పుతో రాగి పిండిని తీసామో ఒక కప్పు పెరుగును కూడా తీసుకోండి. ఇక్కడ నేను పెరుగు కాబట్టి ఒక కప్పు తీసుకున్నాను. ఒకవేళ మీరు మజ్జిగ తీసుకుంటే 1.5 కప్పు వరకు తీసుకోండి. ఇక్కడ పెరుగు, రాగి పిండి, రవ్వ అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా అన్నీ చక్కగా కలుస్తున్న టైంలో మనం ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా రాగి పిండి, రవ్వ, పెరుగు అంతా కలిసిన మిశ్రమాన్ని మనం ఒక 10 to 15 minutes బాగా పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే మనకు బందోసలు సాఫ్ట్గా చక్కగా వస్తాయి. ఒక 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. బ్యాటర్ అనేది చూడండి గట్టిగా అయిపోయింది. ఇలా చక్కగా అయిపోయిన బ్యాటర్ని మరొకసారి కలుపుకొని దీన్నంతా ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మనం మిక్సీ చేసుకోవడం వల్ల బందోసలు సాఫ్ట్గా, స్పాంజీలా చాలా చక్కగా వస్తాయి. దీంట్లోకి ఒక పావు కప్పు వాటర్ వేసి దోశ బ్యాటర్ ఏ విధంగా మిక్సీ చేసుకుంటామో అలా మిక్సీ చేసుకొని ఈ బ్యాటర్ని అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే ఈ బ్యాటర్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటో ముక్కలు వేసి సెట్ దోశలుగా కానీ లేకపోతే బందోసలైనా వేసుకోవచ్చు. బట్ నేను దీనికి తాలింపు పెడుతున్నాను. తాలింపు పెట్టి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ప్యాన్ తీసుకొని 1.5 పావు నూనె వేసి జీలకర్ర, ఆవాలు వేసి అవి చక్కగా చిటపట్లాడాక సన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా నిమిషం పాటు ఫ్రై అయ్యాక దీంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు అనేవి బ్యాటర్లోనే వేస్తున్నాను. మనకు టమాటో ముక్కలు అనేది సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇలా టమాటో ముక్కలు సాఫ్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బ్యాటర్లోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, సన్నగా తరుక్కున్న ఒక కప్పు వరకు కొత్తిమీర, అలాగే ముందుగా తాలింపు చేసి పెట్టిన టమాటో, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మిశ్రమాన్ని మొత్తం దీంట్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడే టేస్ట్కి తగ్గట్టు సాల్టు, పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. వంట సోడా అనేది కంపల్సరీ అండి. అది వేయడం వల్లనే బందోసలు సాఫ్ట్గా పొంగుతో చాలా బాగా వస్తాయి. ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చూడండి, బ్యాటర్ అనేది చక్కగా కలిసిపోయింది కదా. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన బందోసలకు చిన్న కడాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇక్కడ మనకు పెద్ద దాంట్లో వేసుకొని కూడా వేసుకోవచ్చండి, కానీ అక్కడ సెట్ దోశల్లా వస్తాయి, బందోసల్లా రావు. ఇలా వేసుకున్న తర్వాత మూత కవర్ చేసుకొని సిమ్లో బాగా కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా పొంగి ఒక సైడ్ బాగా కాలింది కదా. ఈ దోశను మనం రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుని రెండో సైడ్ కూడా బాగా కాల్చుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ యమ్మీ అయిన బందోసలు రెడీ. చూడండి, రెండో సైడ్ కూడా చక్కగా కాలిపోయాయి కదా. ఇలా కాలిపోయిన బందోసలను వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీన్ని పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, టమాటో చట్నీతో కానీ చాలా బాగుంటాయి. పిల్లలైతే 1కి 4 ఇష్టంగా తింటారు. కలర్ఫుల్గా కనపడడమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందా? Please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా కుదిరిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching my videos.